ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా గౌరవ కలెక్టర్ గారిని మా సోదరులు ఈ ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ member అయినటువంటి మా మంగరాజు అన్నగారు, మేము కలెక్టర్ గారిని కలిసి ఈ జిల్లా కొత్త జిల్లా ఏర్పడ్డాక ఏదైతే గతంలో ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఉండేదో ఆ విగ్రహం ప్లేస్లో మన శాసనమండలి చైర్మన్ గారు చొరవతో మంచి విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న అధికారులు కొంతమంది ఏదైతే వాటర్ ఫౌంటైన్ కానీ ఈ లైటింగ్ కానీ విషయాల్లో నిర్లక్ష్యం చేసి దీన్ని ఇలాగా వదిలేయటం చాలా దురదృష్టకరం. అలాగే ఏదైతే మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి గార్డెనింగ్ చేసుకోవాలో వివిధ సందర్భాల్లో ప్రజా సంఘాలు కాబట్టి, కానీ అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు అంబేద్కర్ దగ్గర మేము ఏదైనా ఒక ధర్నా చేపట్టాలన్నా ఒక వినతిపత్రం ఇవ్వాలన్నా ఇక్కడికి వచ్చి ఇచ్చే పరిస్థితులు ఇదివరకు ఉండేవి. ఇప్పుడు ఈ బొమ్మ దగ్గరికి రావాలంటేనే కొంచెం కొద్ది ఇబ్బంది పడుతున్నారు అందరూ కూడా. ఎందుకంటే ఏదైతే పైకి ఎక్కడానికి మెట్లు లేవు. గతంలో కలెక్టర్ గారికి మేము చెప్పినా కూడా ఆవిడ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడున్న కలెక్టర్ గారికి మేము అన్నగారికి మేము చెప్పిన వెంటనే ఆయన వెంటనే నేను పనులు చేయించడానికి రేపు నుంచే మొదలుపెట్టి 12 రోజుల్లో మీకు అప్పచెప్తానని ఆయన మాట ఇవ్వటం మేము చాలా హర్షిస్తున్నాం. అలాగే కలెక్టర్ గారిని కూడా మేము మా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులందరూ కూడా ఆయనకి అభినందనలు తెలుపుతూ, అలాగే ఈ ఏదైతే ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ కాంస్య విగ్రహాన్ని నడిబొడ్డున పెట్టినటువంటి కొయ్య మోసేన్ రాజు గారికి, అలాగే వివిధ ప్రజా సంఘాలకి, అలాగే ఉద్యోగ సంఘాలందరికీ కూడా హృదయపూర్వక జైభీం తెలియపరుస్తూ జై భీమ్.